Himachal ప్రదేశ్లో జరిగినటువంటి ఈ పెళ్లి గురించి తెలుసుకున్న తర్వాత ఇండియా మొత్తం కూడా ఆశ్చర్యపోయింది. సునీత చౌహాన్ అనే ఈ అమ్మాయి ఏంటంటే ప్రదీప్ ఆయన తమ్ముడైనటువంటి కపిల్ని ఇద్దరిని ఒకేసారి పెళ్లి చేసుకుంది. ఇలా చేసుకోవడం తప్ప అంటే కాదు, ఎందుకంటే వీళ్ళ ఆచారం ప్రకారం ఇది కరెక్టే అంట. దీన్నే జోడీదారా అని పిలుస్తారు. జోడీదారా అంటే దీన్ని మనం తెలుగులో కన్వర్ట్ చేసినట్టయితే బహుభర్తత్వం అని అంటారు. వీళ్ళేంటంటే himachal pradeshలోని ట్రాన్స్గిరి పర్వతాల్లో hatti tribes అని ఒక ట్రైబ్స్ ఉన్నారు. ఈ తెగవారు ఏంటంటే మహాభారతాన్ని ఎక్కువగా రెఫరెన్స్ గా తీసుకుంటారు. దీనివల్ల వాళ్ళకు వచ్చేటువంటి లాభం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి సంపాదన, డబ్బు, బంగారం, భూమి ఏదైతే ఉందో వాళ్ళ ఆస్తిని ముక్కలు ముక్కలుగా చేసి భాగాలు పెట్టాల్సిన అవసరం రాదు. ఎందుకంటే ఇద్దరు ఒకరినే పెళ్లి చేసుకుంటారు కాబట్టి. దీనివల్ల ఏంటంటే తరాల మారినా కూడా వాళ్ళ ఆస్తి వాళ్ళకే ఉంటుందని నమ్ముతున్నారు. అలా అని చెప్పి వీళ్ళు ముగ్గురికి బలవంతంగా పెళ్లి చేశారంటే కాదు, ముగ్గురు కూడా ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఆచారం ప్రకారం 3 రోజుల పాటు జరిగినటువంటి ఈ పెళ్లిని చూసి భారతదేశం మొత్తం కూడా ఆశ్చర్యపోయింది. కానీ ఇలాంటి పెళ్లిళ్ళు ఈ జనరేషన్లో జరగడం కొత్త అంటే కాదు, ఎందుకంటే గత 6 సంవత్సరంలో 5 పెళ్లిళ్ళు జరిగాయంట. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఏంటంటే భార్యాభర్తలు ఒకరినొకరిని అర్థం చేసుకోవడమే కష్టమవుతుంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఒకరినొకరిని ఎలా అర్థం చేసుకుంటారు అనేదే ప్రశ్న. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, కింద సబ్స్క్రైబ్ బటన్ కొడితే పగిలిపోవాలి.